ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్ కనేకా.
వల్ల సత్యసాయి జిల్లా కదిరి తాలూకా వేపరాల గ్రామం గాండ్లపెంట మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర రైతుల ఆవేదనతో తెలియజేసుకుంటాను. ఏమంటే, నేను పదమూడేళ్ళు రెండు వేల పదమూడులో వేపరాల పొలంలో పదహైదు ఎకరాల భూమి కొన్నాను. ఆ భూమి రహదారి కోసం యాభై సెంట్లు స్థలం కొన్నాను. పది పదమూడేళ్ళ నుంచి అదే దారి గుండా నడుస్తున్నాను. ఇప్పుడు భూ భూ కబ్జాదారి అయిన వెంకటరెడ్డి అనే అతను నాలుగు నెలల నుంచి దారికి అడ్డం వేశాడు. ఆ ఆ సమస్య కోసం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి నాలుగు నెలలుగా తిరుగుతున్నాను. ఎంఆర్ఓ గారు చేస్తూ చేస్తా చేస్తా అన్నట్లే సర్వే కట్టమన్నాడు. చలానా కట్టాను. సర్వే చేపిస్తానని చేపించలేదు. దాన్ని అడగడానికి నేను మా ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే ఆర్ఐ గారు నన్ను నీ కో నీ సమస్య నీ దారికి నేను దారి నీకు కొలిసిలేము, నువ్వు కోర్టులో తెలుసుకొని ఎండార్స్మెంట్ ఇచ్చింటే అది ఎలా ఇస్తారు సార్, అది పక్క పట్టా కదా, ఎండార్స్మెంట్ ఇస్తారు, మీరు భూ ఫీల్డ్ మీదకి వచ్చి చూస్తే కదా తెలిసేది అని నేను తెలియజేస్తే కూడా నా బాధ అర్థం చేసుకోకుండా అక్కడ ప్రెస్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, అన్న ఉన్నతాధికారులు అందరూ ఉన్నారు. కానీ నేను ఒక్క మహిళ ఉన్నా, మహిళ అనేది అందులో నేను ఉద్యోగస్తురాలు, ఎవరు ఏమైనా అర్థం లేకోకుండా ఆయన నోటితో చెప్పలేని మాటలు చెప్పి నేను ఆ ఎండార్స్మెంట్ తీసుకోని దానికి ఆయన ఆవేశానికి గురయ్యి నా నోటితో చెప్పుకోకుండా దాని కొంపకు ఆ లంచ కొంపకు రిజిస్టర్ పోస్ట్లో పంపించండి అని భయంకరమైన మాటలు చెప్పాడు. దానికి సాక్ష్యాధారాలతో సహా నా దగ్గర వీడియోలతో సహా ఉన్నాయి. కావున దయవుంచి నేను కలెక్టర్ గారికి తెలియజేశాను, డిఎస్పి గారికి తెలియజేశాను, ఆర్డీఓ గారికి తెలియజేశాను. కానీ ఇప్పటికీ న్యాయం జరుగుతుందనే ఆలోచన అయితే నాకు లేదు. కానీ వీళ్ళు కక్షగా చేస్తున్నారు. మెయిన్ ఆర్ఐ, ఎంఆర్ఓ, వెంకటరెడ్డి ఈ ముగ్గురు కలిసి నా మీద చా ఉన్నది నేను ఒంటరి మహిళ, పక్కనున్న స్వామి నా కొడుకు, మీ ఇద్దరిని తప్ప మాకెవరు లేరు. కావున దయవుంచి మీరు నా బాధను అర్థం చేసుకొని మా ఒకపారి గాండ్లపెంట మండలంలో ఎంఆర్ఓ గారు పరిశీలిస్తారని, న్యాయం కోరు న్యాయం జరుగుతుందని మా ఆవేదనతో తెలియజేస్తుంది. ఈ ఎండార్స్మెంట్ మాకు నిన్న రిజిస్టర్ పోస్ట్లో వచ్చింది.